నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మే 15 నుండి 26వ తారీఖు వరకు మన త్రిలింగ క్షేత్రమైనటువంటి కాళేశ్వర క్షేత్రంలో సరస్వతీ నది పుష్కరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సరస్వతీ నది ఇక్కడ త్రివేణి సంగమం ఉంది. గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతీ నది అంతర్వాహినిగా ఉంది. మన దక్షిణ భారతంలో కేవలంగా ఈ క్షేత్రంలో మాత్రమే ఇక్కడ మనకి సరస్వతి నది అంతర్వాహినిగా ఉంది. అలాగే త్రిలింగ క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి ఆలయం, ఈ క్షేత్రం కూడా ఎంతో విశేషమైనటువంటి క్షేత్రం. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇటువంటి క్షేత్రం మరొకటి లేదు. ఈరోజు పుష్కరాలలో 12 రోజుల పాటు జరిగే ఈ సరస్వతి నది పుష్కరాలలో ఈరోజు రెండవ రోజు మన దేవాలయంలో కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో ఈ 12 రోజులు ప్రత్యేకమైనటువంటి హోమ పూజాది కార్యక్రమాలు కూడా అధికారులు, భక్తులు స్వయంగా పాల్గొనే విధంగా ఈ హోమాది కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేశారు. ఈరోజు రెండవ రోజు సంకష్టహర గణపతి హోమం. ఎవరికైనా ఎటువంటి విఘ్నాలు, ఏ కార్యాలు నెరవేరాలైనా, ఎటువంటి విఘ్నాలున్నా తొలగిపోవాలన్నా ఈ సంకష్టహర గణపతి హోమం చేయడం ద్వారా మన సకల కోరికలు సిద్ధించి మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, అన్ని విఘ్నాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి 12 రోజుల పాటు జరిగే పుష్కరాలలో ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కో విశేషమైన హోమాది కార్యక్రమాలు కూడా మన దేవాలయంలో జరుగుతాయి.
ఇట్టి హోమాలలో భక్తులు స్వయంగా తామే పాల్గొనేటువంటి అవకాశం మనకి అధికారులు కల్పించారు. కాబట్టి భక్తులందరూ కూడా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలే కాక యావత్ భారతదేశంలో ఉన్న భక్తులందరూ కూడా ఇట్టి సరస్వతి నది పుష్కర స్నానం ఆచరించి ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారిని దర్శించి, అలాగే మన సరస్వతి మాత కూడా ఇక్కడ చాలా విశేషం. కాశ్మీర్లో, తర్వాత బాసర, ఆ తర్వాత ఇక్కడ మన కాళేశ్వర క్షేత్రంలో మాత్రమే ఇక్కడ సరస్వతి పురాతనమైనటువంటి సరస్వతి ఆలయాలు కొలువై ఉన్నాయి. కాబట్టి ఇట్టి మహత్తరమైనటువంటి క్షేత్రాన్ని దర్శించండి, సరస్వతి నది పుష్కర స్నానం ఆచరించండి, భక్తులందరూ కూడా పునీతులు కండి.
నా పేరు మణికుమారి అండి. మేము రెయిన్బో విస్టాస్ నుంచి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది ఈ పుష్కర స్నానం మాకు. చాలా బాగుంది. అంతా హ్యాపీగా వచ్చాం, హ్యాపీగా వెళ్తున్నాం. దైవ దర్శనం కూడా అయిపోయింది. అన్నీ బాగుంది, కన్వీనియంట్గా అన్నీ చాలా బాగుంది.
వెళ్తాం.
మేము ఏమన్నా అవస్థలు పడతామేమో అనుకున్నాం కానీ అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చక్కగా జరిగినాయి. అన్నీ బాగా జరిగినాయి. సదుపాయాలు కూడా అన్నీ బాగా జరిగినాయి.
గోదావరి కదా లాస్ట్ టైం.
వాతావరణం కూడా చల్లగా ఉంది.
లాస్ట్ టైం కూడా గోదావరి, లాస్ట్ టైం గోదావరి పుష్కరాలకు కూడా వచ్చామండి.
చాలా.
చాలా సంతోషంగా ఉంది పుష్కర స్నానం చేసినందుకు. మళ్ళీ 12 ఇయర్స్ వరకు మనం ఉంటామో ఉండమో, కాబట్టి పుష్కర స్నానానికి రండి అందరూ. చాలా బాగుంది నీళ్లు కానీ అన్ని. అందరూ వచ్చి పుష్కర స్నానం చేయండి.